చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు కూడా అవసరమైన తగు భద్రత అనేది కుదించుకొని ముందుకెళ్ళింది ఈ 2 నెలలు, 2.5 నెలల కాలంలో. ఎక్స్ఎమ్మెల్యేలకి పూర్తి స్థాయిలో భద్రత అనేది ఉపసంహరించుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొంతమంది హైకోర్టు దాకా వెళ్ళారు, కొంతమంది ఇంకా మనకెందుకులే అడిగి అడిగి తిరిగినా కూడా మనకి ఇవ్వర్లే అని కొంతమంది, ఇట్లా అఫీషియల్గా జెడ్పీ చైర్మన్లకు ఉన్న వాళ్ళకు కూడా అసలు పూర్తి స్థాయిలో సెక్యూరిటీ అనేది తీసిపడేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇది వాస్తవంగా ఈ ధోరణి అనేది చంద్రబాబు నాయుడు గారు 2014 ఎక్కిన దగ్గర నుంచి ఇలాగే ఉంది. సెక్యూరిటీ గురించి మనం మాట్లాడితే 2014 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఆగిపోయి బండి ఇచ్చేవారు, స్కార్పియో టోల్గేట్ల దగ్గర ఆగిపోయేది. మీరు కావాలని నెట్లోకి వచ్చి చూసుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు మ్యాక్సిమం సెక్యూరిటీ అంశాలు అనేవి చాలా వరకు ఇబ్బందికర వాతావరణం అయితే రాల. 1-2 సంఘటనలు అయితే జరిగినాయి, అట్లా అని చెప్పి మొత్తానికి అయితే ఇబ్బందికర వాతావరణంలో అయితే రాల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చాక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా భద్రత అనేది కుదించడం దానిపైన అంశం పైన బాధపడ్డారు. ఇక మిథున్ రెడ్డి గారి పైన గత నెల 18వ తారీఖున ఆయన సొంత నియోజకవర్గంలోనే రాజంపేటలోనే ఎక్స్ఎంపీ ఇంటికి వెళ్ళి కాసేపు మాట్లాడటానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళు మిథున్ రెడ్డి గారి పైన రాళ్లదాడి చేస్తూ ఎక్స్ఎంపీ రెడ్డప్ప గారి కారు ధ్వంసం చేసి పూర్తి స్థాయిలో నానా యాగీ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వారు వీళ్ళపైన కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పి మిథున్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. ఇప్పుడు దీనిపైన పూర్తి స్థాయిలో మిథున్ రెడ్డి గారు కేంద్రాన్ని ఫిర్యాదు చేశారు. ఇట్లా జరుగుతుంది పరిణామాలు, నా పైన ఇట్లా దాడి జరిగింది అయిందని చెప్తే వెంటనే స్పందించినటువంటి కేంద్ర హోంశాఖ మిథున్ రెడ్డి గారికి భద్రత కల్పించడం, అది కూడా why category భద్రత కల్పించడం, 4+4 భద్రత కల్పించడం ఒకసారి చంద్రబాబు నాయుడు గారు షాక్ అని చెప్పొచ్చు. Because Chandrababu Naidu గారి టార్గెట్ ఎవరంటే మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. వాళ్ళని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన దగ్గర నుంచి ఎన్నో అంశాల మీద వాళ్ళని టార్గెట్ పెట్టుకుంటూ ముందుకెళ్లారు. ఇక మన ఎల్లో మీడియా అనబడే కొన్ని మీడియా సంస్థలు కూడా పూర్తి స్థాయిలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి పైన ఎంత టార్గెట్ పెట్టుకున్నారో చూసాం మనం. ఇవన్నీ కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాడు. బహుశా కేంద్రం కూడా సానుకూలంగా స్పందించింది. ఇప్పుడు మనం చెప్పాలనుకున్న అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో కూడా భాగస్వామ్యంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అదే జరుగుద్దని మనందరూ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా మిథున్ రెడ్డి గారి సెక్యూరిటీ కల్పించడం ఇక్కడ కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కానీ గతంలో కూడా కేంద్ర హోంశాఖ మాత్రం ఇటువంటి నిర్ణయాలు చాలా తీసుకుంది. మన రఘురామకృష్ణరాజు గారికి why category security కల్పించింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి సారీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి నియోజకవర్గంలోనే అపోనెంట్గా ఉన్నటువంటి ఆయన ఉన్నాడు యాదవ్, రామచంద్ర యాదవ్, ఆయన కూడా కేంద్ర ప్రభుత్వం వద్దకు వెళ్ళి why category security తెచ్చుకోవడం అప్పుడు సంచలనం రేకెత్తించింది. బహుశా చంద్రబాబు నాయుడు గారి షాక్ ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సెక్యూరిటీ తీసేస్తా ఉన్నారు. ఒకసారిగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్తే ఇక్కడ why category security ఇవ్వడం కూడా ఒకసారిగా మనకు చర్చించుకోదగిన అంశం.